అత్తగారి కథలకు స్వాగతం. కథ చక్రపాణి ఇంద్రలోక యాత్ర. రచన భానుమతి రామకృష్ణ గారు. ఇంద్రలోకం, దేవేంద్రుని మందిరం. ఇంద్రుడు కోపంతో బుసలు కొడుతూ అటూ ఇటూ పచార్లు చేస్తుంటాడు. రంభ చెంపకు చెయ్యి చేర్చి విచారంగా ఆసనాన్ని ఆనుకుని నిలబడి ఉంటుంది. అసలు నిన్ను భూలోకం పంపడం నా బుద్ధి తక్కువ. ఆ నారదుడి మాట విని ఇంత అనర్థం తెచ్చుకున్నాను. ఎక్కడ దేవేంద్రలోకం, ఎక్కడ నీచ మానవలోకం? చీచీ, చెప్పడానికైనా నీకు సిగ్గులేదా రంభా? నీవేనా ఈ విధంగా మారావు? ఎంత అవివేకం, అంత అవమానం. ఇందులో అవమానం ఏమున్నది ప్రభు? మానవులు కూడా ఎంతటి ప్రతిభావంతులో మీకు తెలియక అలా మాట్లాడుతున్నారు. నిజమైన కళాసేవ చేసి తరించాలంటే మానవలోకంలోనే సాధ్యమవుతుంది. సరస్వతీదేవి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నది. మానవలోకంలోని సుఖదుఖాలు, సౌఖ్య సంతోషాలు మనకు లేవనిపిస్తుంది. అన్నీ ఉంటేనే జీవితం అని మనం అమృతం తాగి ఎప్పుడూ మత్తుగా పడి ఉంటామని, మన జీవితాలు ఎందుకు పనికిరావని చక్రపాణి గారు చెప్తూ ఉండేవారు. బుద్ధిహీనురాలా, అతడి పేరు నా దగ్గర ఎత్తకు. నా విరోధిని మెచ్చుకుని నన్ను అవమానిస్తావా? ఇందులో అవమానించడమేమున్నది ప్రభు? మీ విరోధుల్ని ఎంతమందిని నేను లొంగదీసి మీ పాదాల ముందు పడవేయలేదు, ఎంతమందిని తప భ్రష్టులను చేయలేదు. కానీ చక్రపాణి గారి విషయం అలా కాలేదు. అంటే చక్రపాణి మానవాతీతుడంటావా? అనుకోవాల్సిందే, ఆయన మనిషి కాడు. అయితే నా ఓటమికి అర్థం లేదు కదా ప్రభు. మూర్ఖురాలా, ఆ సామాన్య మానవుడికి నీవు దాసోహం అన్నది చాలక నన్ను కూడా ఓటమిని ఒప్పుకోమంటావా? అది ఓటమిగా నేను భావించడం లేదు ప్రభు. చక్రపాణి గారి మంచితనం చూసి నా అంతట నేను ఆయన దగ్గర ఉండి కళాసేవ చేసి తరిద్దామనుకున్నాను. నిజంగా నాది ఒక జీవితమేనా అనిపించింది. నా మీద నాకు రోత పుట్టింది. ఎప్పుడూ ఓ దర్బారులో నాట్యం తప్ప నా జీవితానికి అర్థం లేకుండా పోయింది. అక్కడ అనేక విధాలైన పాత్ర పోషణలో నవరసాలు నటనలు చిందించే కళాజీవుల్ని గురించి విని మా మనసు ఉప్పొంగింది. చక్రపాణి గారిని వేషమిప్పించమని నేను అడిగాను. అందులోనూ మంచి బరువైన పతివ్రత పాత్ర ఇచ్చారు. నా కోసం వ్రాయించారు. పాపం, నేను ఎంత పాపిని. చిత్రం పూర్తి చేయకుండా మధ్యలోనే వచ్చేశాను. ఆయన నా వల్ల ఎంత ఇబ్బంది పడ్డారో, మోసగత్తెనని ఎంత నిందించారో. ఛీ, జ్ఞానహీనురాలా, ఇంకా నీవా భూలోకం మర్చిపోలేకపోతున్నావా? పైగా ఇక్కడికి వచ్చినందుకు బాధపడుతున్నావా? నీ వల్ల నారదాదుల దగ్గర నాకెంత అవమానం. ఆ నారదుడు ఊరుకోడే, ముల్లోకాల్లోనూ ఈ అపజయాన్ని చాటుతాడే. ఇంత ఇంతటైనా నీవా భూలోకం సంగతి మర్చిపోయి నీ నిత్య విధులు నిర్వర్తించు. నా వల్ల కాదు ప్రభు, ఇక నేను మీ దర్బారులో ఆడలేను. నేను భూలోకానికి పోతాను. నాకక్కడ కొత్త జీవితం కనిపించింది. నన్ను క్షమించండి, నన్ను వెళ్ళనివ్వండి. రంభ కదులుతుంది ముందుకు. ఇంద్రుడు తటాలున అడ్డు నిలిచి రంభా అంటూ పెద్ద రంకె వేశాడు. రంభ నిశ్చలంగా నిలబడి, మీరు కేకలు వేసి ప్రయోజనం లేదు ప్రభు, నా నిశ్చయం మారదు. నేను చలనచిత్రాల్లో నటించి తీరాలి. నన్ను ఆపకండి. రెండు అడుగులు వేస్తుంది. ఇంద్రుడు మళ్ళీ అడ్డు నిలిచి కోపంతోనూ అవమానంతోనూ కంపించిపోతూ, నీ నిశ్చయం మారదా? నీ పట్టు విడవవా? విడవలేను. నా ఆశయం నెరవేరాలి. నేను ఒక గొప్ప నటి ననిపించుకుని అటు భూలోకానికి ఇటు ఇంద్రలోకానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలి. రంభ కేవలం నాట్యకత్తే కాదు అనిపించుకోవాలి. అలాంటి పాత్ర ఇచ్చారు చక్రపాణి గారు నాకు. ఛీ దౌర్భాగ్యురాలా, ఆ సన్యాసి పేరెత్తకు నా దగ్గర. నారాయణ అంటూ నారదుడు ప్రవేశిస్తాడు. ఏమిటి ఇంద్ర, రంభతో ఘర్షణ పడుతున్నట్లున్నావు? ఏమైంది రంభ? ఇంద్రుడు కాస్త చల్లబడి, చూడు నారద, భూలోకం నుండి వచ్చినప్పటి నుంచి మళ్ళీ నే వెళ్తాను భూలోకానికి అంటుంది. నారాయణ, అందాకా వచ్చింది కథ. నేనప్పుడే చెప్పాను కదయ్యా, ఆ మానవులు అసాధ్యులు, అందులోనూ ఆ సినిమా జీవులు అఖండులని. అయితే ఇంతకు రంభ మళ్ళీ ఎందుకు వెళ్తానంటుంది? ఎందుకా? నా విరోధి చక్రపాణి తీసే చిత్రంలో నటించడానికంట. నారాయణ, ఇదే ఈ నిజమే మరి. పాపం, సగంలో మనిద్దరం వెళ్ళి రంభను తీసుకొచ్చేశామే. అయినా మళ్ళీ వెళ్ళి లాభమేమిటి? రంభకు బదులు ఎవరి చేతనో ఆ పాత్ర వేయించి చిత్రం పూర్తి చేస్తున్నట్లున్నాడే. హా, నిజంగానా? హతవిధి, నేనెంతగానో ఆశపడ్డానే, ఎంతో కష్టపడి నటించానే. మీ వల్ల నా నటనా జీవితం నాందిలోనే ఈ విధంగా అయిందే. ఇక నేను జీవించి ప్రయోజనం లేదు. నేను ఆత్మహత్య చేసుకుంటాను. నేను జీవించను అంటూ రంభ వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఇంద్రుడు కంగారు పడిపోతూ, నారదా, ఇప్పుడేది దారి? రంభకు పిచ్చి ఎలా వదులుతుంది? నీవు పిక్చర్ తీస్తే వదులుతుంది. పిక్చరా అంటే? అంటే ఏముంది ఇంద్ర, ఆ మానవులు చలనచిత్రాలు ఎలా తీస్తున్నారో అలాగే ఇంద్రలోకంలో నువ్వు ఒక చిత్రశాల కట్టించు. చిత్రశాల నేను కట్టించడమా? ఏమిటి నారదా మీరనేది? అది మనకెలా సాధ్యం? ఆ వివరాలన్నీ చక్రపాణిని కనుక్కుంటే సరి. నేనంటే గిట్టని వాడిని రంభ కోసం అన్యదా శరణం నాస్తి అంటూ అర్థించమంటావా? ఏం చేస్తాం ఇంద్ర, మనకు తెలియని విషయాలు తెలిసిన వాళ్ళను అడిగి తెలుసుకోవడంలో తప్పులేదు.
ఇంద్రుడు బరువుగా నిట్టూర్పు విడిచి, అయితే ఇప్పుడు నన్నేం చేయమంటారు నారదా? ఏం లేదు, తక్షణం ఆ చక్రపాణిని పిలిపించి ఇక్కడే ఒక చిత్రశాల కట్టించే ఏర్పాట్లు చెయ్యి రంభ కోసం. నీవే ఇక్కడ చలనచిత్రాలు తీయవచ్చు. అందుకు కావలసిన పరికరాలు, ఇతర వివరాలు చక్రపాణి చెప్తాడు. అతడు ఎలా చెప్తే అలా చెయ్యి. ఏం రంభ? అవును స్వామి, మీరు చెప్పింది చాలా బాగున్నది. చక్రపాణి గారు మన ఇంద్రలోకానికి రావాలే గాని వస్తే వారు మనకన్ని వివరాలు చెప్తారు అంటూ సంతోషంగా చెప్తుంది రంభ. కోపం దిగమింగుకొని కొరకొరా చూస్తాడు ఇంద్రుడు. నారాయణ నారాయణ, ఆ ఏర్పాట్లేవో వెంటనే చూడు ఇంద్ర. సరే, ప్రారబ్ధం మహామహులకే తప్పలేదు. ఇంతకు ఆ మానవుడిని ఇక్కడికి ఎలా తీసుకురావడం? అతడు ఒట్టి మొండివాడే, పిలిస్తే రాడే. నిజమే, పిలిస్తే వచ్చే మనిషి కాడు. నిద్రపోతుండే సమయంలో మంత్రశక్తితో తీసుకురావాల్సిందే. నేను వెళ్ళొస్తాను. నారాయణ నారాయణ. నారదుడు వెళ్ళిపోయాడు. భూలోకం. చక్రపాణి గారి గది. చక్రపాణి గారు నిద్రపోతుంటారు. నిద్దట్లో కలవరిస్తాడు. ఏం కథది? ఆడి కథ ఈడు కాపీ కొట్టాడు. అసలు చండాలం. గుండమ్మ కథ బాగాలేదన్నాడు కదడా బాగాలేదన్నాడు కదా దాడు అని గొనుగుతూ ఒత్తిగిలి పడుకుంటాడు. మంచం కదులుతుంది. మరుక్షణం అదృశ్యమవుతుంది. ఇంద్రలోకం. చక్రపాణి గారు మెలకువ వస్తూనే కళ్ళు కూడా తెరవకుండా మంచం పక్క టీపాయ్ ఉందనుకొని సిగరెట్ డబ్బా కోసం చేయి చాచాడు. పండ్లు పలహారాలు చేతికి తగులుతున్నాయి. గొనుక్కుంటూ లేచి కూర్చుంటాడు. ఎదురుగా ఓ పెద్ద వెలుగల్లే ఇంద్రుడు కనిపిస్తాడు. అంత వెలుగు చూడలేక ఒక చెయ్యి కండ్ల కడ్డంచుకొని విసుగ్గా, ఎవరు నువ్వు అంటాడు. నేను ఇంద్రుడిని. అట్టానా? సరే గాని నా సిగరెట్ డబ్బా చూశావా? ఇంద్రుడు విలవిలపోతాడు. మరుక్షణం రత్నాల పెట్టెలో బంగారు చుట్టలు తెచ్చి చక్రపాణి గారికి అందించబోతాడు సేవకుడు. బే, ఇదేంటి చండాలం, నాకు స్టేటెక్స్ ప్రెస్ స్టేటెక్స్ ప్రెస్ కావాలా? ఇంద్రుడు చిత్తం అంటూ అర్థం కాక సేవకుడి వైపు చూస్తాడు. సేవకుడు అదృశ్యమవుతాడు. అస్సరే, నేనెక్కడున్నా ఇప్పుడు? చిత్తం, ఇంద్రలోకంలో. అట్టానా? అయినా నన్నెందుకు తెచ్చావు ఇక్కడికి? అసలు నువ్వు ఇంద్రుడివేనా లేక వేషం వేశావా? ఇంద్రుడు చిన్నబుచ్చుకుని వేషం కాదు, నేను దేవేంద్రుణ్ణి. పైన ఆ దేవ ఎందుకులే, వట్టి ఇంద్రుడంటే చాలదు. అస్సరే గాని నా సిగరెట్ డబ్బా ఏది? చిత్తం, ఇదిగో అంటూ సేవకుడు చక్రపాణి గారి సిగరెట్ డబ్బా అందిస్తాడు. అగ్గిపెట్టేది? తమరు ధూమపానం చెయ్యండి, నా శక్తితో దానంతట అదే వెలుగుతుంది అంటాడు ఇంద్రుడు. దీనికి నీ బోడి శక్తి ఎందుకు? అగ్గిపుల్లతో పోయేదానికి. అగ్గిపుల్ల వెలిగించకపోతే సిగరెట్ తాగినట్టుండదు. అగ్గిపెట్టె ఒకటి తెప్పించు. చిత్తం. మరుక్షణం అగ్గిపెట్టె చక్రపాణి గారి చేతికి అందిస్తాడు సేవకుడు.
చక్రపాణి గారు సిగరెట్ వెలిగిస్తూ, అవును కానీ నాకు కాఫీ కావాలనే, దొరుకుద్దా? చిత్తం, తెప్పిస్తాను అంటూ ఇంద్రుడు సేవకుని వైపు చూస్తాడు. అస్సరే కానీ బాత్రూమ్ ఎక్కడా? అసలుందా బాత్రూము? చిత్తం. చిన్ ఇంద్రుడు తిరిగి చూస్తాడు. ఇద్దరు సేవకులు వస్తారు. చక్రపాణి గారు మంచం దిగి కాళ్ళు కింద పెడతాడు. అరెరే, నా చెప్పులేవి? ఇదేంటి కాళ్ళ కింద ఇంత మెత్తగుంది? అది పూలరెక్కల రత్నకంబళం. కాళ్ళ కింద పూల కాళ్ళ కింద పూలరెక్కల కార్పెట్ ఏంటి చండాలం? గొర్రె బొచ్చుది దొరకదు మీకు. ఇంద్రుడు చక్రపాణి గారి వైపు అయోమయంగా చూస్తాడు. అన్నట్లు రంభేది బాగుందా అని చక్రపాణి గారు అడుగుతుండగానే రంభ ఒక్క స్తంభం చాటు నుండి పరిగెత్తుకొచ్చి ఏడుస్తూ చక్ర చక్రపాణి గారి పాదాల మీద పడుతుంది. ఇంద్రుడు అవమానంతో ముఖం తిప్పుకుంటాడు. చక్రపాణి గారు కాస్త ఇబ్బంది పడుతూ కాళ్ళు వెనక్కి లాక్కుని, ఇదేంటి సినిమాలో సీనులాగా? లేలే, బాగున్నావా? పతివ్రత వేషం కావాలని కోరి కోరి వేసిందానివి సగంలోనే మాయమైనావే. రంభ లేచి నిలబడి, అందుకే క్షమించమంటున్నాను, నా తప్పే లేదు. చక్క చక్కన్నగారు తప్పంతా వారిది. ఇంద్రుని చూపిస్తూ ఇంద్రుడు కోపాన్ని దిగమింగు దిగమింగి తల వంచుకుంటాడు. సరేలే, దానికి నువ్వేడవడం ఎందుకు? వెనకటికి ఎవరో మొగుణ్ణి కొట్టి ఏడ్చిందట పిచ్చేరు. సగంలో నువ్వు వచ్చేసినందుకు ప్రొడ్యూసర్ ఏడ్వాలి గాని నవ్వేడు నువ్వేడుస్తావేం? ఉండు, బాత్రూమ్కి వెళ్ళొస్తా అంటూ సేవకుల వెంట నడుస్తాడు. ఎంత విస విరసుడు, ఎంత అరసికుడు, చీ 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 అంటూ తలకొట్టుకుంటాడు ఇంద్రుడు. పారిజాత వనం. ఇంద్రుడు, రంభ, చక్రపాణి గారు ఆసీనులై ఉంటారు. సేవకుడు నవరత్నాలు పొదిగిన పానపాత్రాల్లో అమృతం నింపి తీసుకొచ్చి వారి ముందు ఉంచుతాడు. ఇంద్రుడు సగౌరవంగా చక్రపాణి గారికి ఒక అమృత పాత్ర అందివ్వబోతాడు. అది చూస్తూనే, ఇదేంటి చండాలం, ఇదెవడు తాగుతాడు? నాకిదొద్దు, స్కాచ్ విస్కీ ఉంటే తెప్పించు అని నసుకుతాడు చక్రపాణి గారు. ఇంద్రుడు వెలవెలపోతాడు. అవును ప్రభు, చక్కన్న గారికి అమృతం అంటేనే అసహ్యం అంటుంది రంభ. ఇంద్రుడు రంభను మింగేటట్లు చూస్తాడు. మరుక్షణం స్కాచ్ విస్కీ బాటిల్ గ్లాస్తో సహా చక్రపాణి గారు పక్కనున్న టేబుల్ మీద కనిపిస్తుంది. ఒక చేత్తో సిగరెట్ కాలుస్తూ మరొక చేత్తో విస్కీ గ్లాస్ తీసుకుంటాడు. ఇంద్రుడు అమృతం సేవిస్తూ రంభను కూడా తీసుకోమంటాడు. చక్రపాణి గారు కోప్పడతారు. వద్దని సంజ్ఞతో చెప్తుంది రంభ. ఇంద్రుడి కండ్లు నిప్పు కణాల్లా ఎర్రబడతాయి. ఇంతకీ నన్నెందుకు తీసుకొచ్చినట్లు చెప్పనే లేదే.
మీతో ఒక గొప్ప పని ఉండే తీసుకొచ్చాం చక్కన్నగారు అంటుంది రంభ. నీ నాతో నీకేం పని? ఊ అన్నట్లు నాకవతల షూటింగ్ ఉందే, పది గంటలకి నేను అక్కడుండాలనే. రంభ కంగారు పడిపోతూ, చక్కన్నగారు మీరు ఇంత త్వరగా వెళ్ళడానికి వీల్లేదు. మీరు కొంతకాలం ఉండి ఇక్కడ నా కోసం చిత్రం తీసే ఏర్పాట్లు చేయించాలి. ఏది కావాలన్నా క్షణంలో సమకూర్చగల ఇంద్రలోకం ఇది. క్షణంలో మీరేం చేసినా కథని, టెక్నీషియన్లని నీ క్షణంలో తయారు చేయలేరే. మాయం చెయ్యడం మాయం చేయడం మాయం కావడం లాంటి తేలిక పనులు కానీ కానీ అన్నీ అయినా మీకెందుకు ఆ స్టూడియోలు పిక్చర్లు పనులేవి పనిగాకపోతే? ఊ ఇంద్రుడు తలపట్టుకుని ఒక్క నిట్టూర్పు విడుస్తాడు. రంభ అనునయంగా కాస్త చక్రపాణి గారి దగ్గరకు ఒరిగి, నా కోసమే చక్కన్న గారు భూలోకం నుండి వచ్చినప్పటి నుండి నాకు నటించాలని కోరిక తీవ్ర రూపం దాల్చింది. మీ చిత్రంలో మీరు చెప్పినట్లు విని ఎంతో ఉత్సాహంతో నటించాను. ఎన్నో కలలు కన్నాను. కానీ ఆ చిత్రం పూర్తి చేసే భాగ్యం నాకు లేకుండా పోయింది. దానికింత గొడవెందుకు? మళ్ళీ నువ్వే అక్కడికి వస్తే పోలా? అక్కడే ఏదో ఒక వేషం వేస్తే పోయేదానికి నీ ఒక్కదానికోసం ఇంత దూరంలో వేరే స్టూడియో ఎందుకు? పర్లేదు చక్కన్నగారు, నా కోసం దేవేంద్రులు ఏం కావాలన్నా సమకూర్చుతారు. ఒక్క స్టూడియో ఏమిటి? అస్సరేలే, ఇంద్రుడు నీ చేతిలో ఉన్నాడని నువ్వు పది స్టూడియోలు కట్టించొచ్చు. కానీ ఇక్కడికొచ్చి పిక్చర్ తీసేవాడుండద్దు. పైగా ఇక్కడ ఏం కావాలన్నా అక్కడి నుంచే కావాలాయే. ఎందుకొచ్చిన పీకులాట? ఏదో వేషం ఇప్పిస్తా. ఊ. రంభ సంతోషపడిపోతూ, మీరెలా చెప్తే అలా చేస్తాను చక్కన్నగారు అంటుంది. ఇంద్రుడు గాబరా పడిపోతూ, అది కాదు చక్రపాణి గారు, రంభ లేకపోతే ఇంద్రలోకంలో కళేముంటుంది? లేకపోతే లేకపోతే పోద్ది. కళ కోసం ఈ పరువు పోగొట్టుకుంటావా? నీలాంటోళ్ళు పిక్చర్లని స్టూడియోలని మొదలెడితే కళ కాస్త కాంపోద్ది. గవర్నమెంటోళ్ళు సినిమాలు తీయించినట్టుంటుంది. ఇంద్రుడు ఏం సమాధానం చెప్పాలో తోచక రంభ వైపు చూస్తాడు. పోని వారు ఈ విషయంలో కలగజేసుకోరులేండి, మనం చెప్పినట్లు వింటారు. అన్ని ఏర్పాట్లు మీరే చెయ్యండి చక్కన్నగారు. ఇది పెద్ద పీకులాటగానే ఉందే. నాకక్కడ షూటింగ్ ఉందే. వాళ్ళంతా ఏం కంగారు పడుతున్నారో. ఇదంతా ఒక్క రోజులో జరిగేది కాదే. అయినా ఇప్పుడెట్టనే పిక్చర్ తీయడానికి ఇక్కడ మీకేం ఉంది? ఎట్టా తీస్తారంట? రంభ ఇంద్రుడు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు అర్థం కాక. అంటే చిత్రశాల లేదని అంటున్నారా అని అడుగుతుంది రంభ. స్టూడియో లేకపోతే ఏంలే, అవుట్డోర్లో కూడా తీసుకోవచ్చు మొత్తం పిక్చరు. అది కాదు కానీ మిగతా ఎన్నో కావాలగదంట. అసలు కథేది? మీరే చెప్పండి చక్కన్న గారు, ఏం కథ బాగుంటుందో అంటూ ఉత్సాహంగా ముందుకు వంగి కూర్చుంటుంది రంభ. బాగానే ఉంది, మాకే మంచి కథలు కుదరక అవస్థగా ఉంటే నీకేం చెప్పేది, మీరే చెప్పండి. రంభ ముభావంగా ఉన్న ఇంద్రుడి వైపు చూస్తుంది. ఇంద్రుడు లేని ఉత్సాహం తెచ్చుకొని మామూలు కథల కంటే మన పురాణ కథలే మేలంటాను చక్రపాణి గారు. ఎందువల్లనంటే వాటి వల్ల పుణ్యము పురుషార్థము లభిస్తుంది. దేవదానవులు వైరమనేది యుగ యుగాల సమస్య. అటువంటి కథావస్తువు తీసుకొని రాక్షసులు దేవతలను పెట్టే బాధలతో కథంతా నింపి చెత్త చేస్తానంటావు అంతేగా. అసలు నువ్వు ఎటువంటోడివటంట? ఆ తల్లలేని రాక్షసులు అరణ్యాలు కొండలు గుహలు పట్టుకొని బతుకుతూ ఉంటే వాళ్ళని చూసి నువ్వు ఇంత దూరాన్నించి వణుకుచుంటివి. వాళ్ళొచ్చి నిన్నేం అవస్థలు పెడుతున్నారంట. అసలు వాళ్ళు తలుచుకుంటే నిన్నిక్కడి నుంచి ఎప్పుడో పీకేసేవాళ్ళంట. నేను ఇంద్రుడు చిన్నబుచ్చుకుని వెనక్కి జరుగుతాడు. రంభ సంభాషణ మార్చడానికి ప్రయత్నిస్తూ, పోని మన బృహస్తుల బృహస్పతుల వారి చేత వ్రాయిద్దామా అంటుంది. ఏంటి నీ జాతకమా? సినిమా కథ? ఆ ముసలోడేం రాస్తాడు? ఆయన వ్రాస్తే ఆయన లాంటోళ్ళు చూడాల్సిందే. ఇంద్రుడు కాస్త భయపడుతూనే, చూడండి చక్రపాణి గారు, భూలోకంలో కత్తి యుద్ధాలు నాట్యాలు ఉంటే చిత్రాలు రాణిస్తాయని రంభ చెప్పింది. మరి మనకు రంభతో పాటు ఊర్వశి, మేనక, తిలోత్తమాది నాట్యకత్తెలెందరో ఉన్నారు. వాళ్ళు ఆడితే ఎప్పుడు చూస్తాడు? నువ్వు తప్పితే ఏనాటి మేనక ఏనాటి తిలోత్తమ నీ దగ్గర పెన్షన్ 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 తీసుకొని బతికే ఆ ముసలోళ్ళ చేత ఏం ఆడిస్తావులే? ఏదన్నా సెంటిమెంట్ ఉండాలా కథలో, లేదంటే గుండమ్మ కథలాగా నన్నా ఉండాలా. అవన్నీ మీరేం తీస్తారు కానీ ఏదన్నా గొప్పోడి కథ తీస్తే బాగుంటుంది. గొప్పవాడి కథ గొప్పవాడి కథ అంటే అని ఇంద్రుడు పూర్తి చేయకముందే, నువ్వు కాదులే, ఏదన్నా గొప్ప గుణాలుండే రాక్షసుడి కథ తీస్తే బాగుంటుంది. ఇంద్రుడు కోపంతోనూ అవమానంతోనూ కంపించిపోతాడు. లోపలే రంభ కాస్త గాబరా పడుతూ, అది కాదు చక్కన్నగారు, గొప్ప గుణాలు రాక్షసుల్లో ఎలా ఉంటాయి, దేవతల్లో ఉంటాయి అని మీరు చెప్పుకోవాల్సిందే. గొప్ప గుణాలుండే రాక్షసులు లేరు, చెప్పమంటావా?
బలి బలిని తీసుకో. బలి ఎట్టాటోడు, ఊ ఎంత గొప్పోడు. ఆడి కాలిగోటికి పోల్తే మీ ఇంద్రుడు వాడు తనకంటే గొప్పోడవుతున్నాడన్నంగానే వాణ్ణి పాతాళానికి తొక్కించిందాకా నిద్రపోలేదే. ఇతను బలిని పాతాళానికి తొక్కినా అతని కీర్తి ఆకాశానికి ఎగిసింది. ఓ ఈరోజు బలి గొప్ప దాతంటారు, కానీ ఇంద్రుణ్ణి ఎవరు గొప్ప చెప్పుకుంటారు? సోదిలో కూడా రాడే. ఊ రంభ ఇంద్రుడి ముఖం చూస్తుంది. ఇంద్రుడు అగ్నిపర్వతంలా కుములుతుంటాడు లోపలే. రంభ చూపులు కిందికి దించుకుని, మరి బలిచక్రవర్తి కథకు మాటలు పాటలు కావాలిగా, వాళ్ళంతా అక్కడి నుంచి రావాల్సిందే. అంతేకాదు ఇంకా చాలామంది రావాలి. టెక్ని టెక్నీషియన్సు, మ్యూజిక్ కోళ్ళు, కెమెరా, సౌండ్ ఎక్కి ఎక్విప్మెంట్ వాళ్ళు ఎక్యూ ఎక్విప్మెంట్ వాళ్ళు, లైట్లు, లైట్ బాయ్స్, ప్లేబ్యాక్ వాళ్ళు, మిగతా ఆర్టిస్టులందరూ అక్కడి నుంచి రావాల్సిందే. ఇక్కడెవ్వళ్ళు పనికిరారు. అందుకని చక్కన్న గారు ఇక్కడ కూడా ఎందరో కళాకారులున్నారే అంటుంది రంభ కాస్త రోషంతో. ఉండొచ్చు, కానీ మా నేటివిటీ రాదుగా. అట్టా అనుకుంటే మద్రాసులో ఆర్టిస్టులు టెక్నీషియన్లు లేకనా ఎక్స్ట్రా దగ్గర నుంచి బొంబాయి నుంచే రావాలంటారు. మెడ్రాసులో హిందీ పిక్చర్ తీసే బయోళ్ళంతా ఎవడి భాష వాడికి గొప్ప. ఊ రంభ తప్ప అంతా మా ఓళ్ళు రావాల్సిందే అని చక్రపాణి గారు అంటుండగానే ఐదుగురు ఐదుగురు గంధర్వులు ఆర్క్ లైట్స్లా కళ్ళు చెదిరేంత వెలుగుతో అక్కడ ప్రత్యక్షమై ఇంద్రుడి చెవులో ఏదో చెప్తారు. వెంటనే ఇంద్రుడు రౌద్రాకారంతో చివాల్న లేచి నిలబడి, ఔరా మూర్ఖుణ్ణి, మతిలేని రంభ కోసం నా వివేకాన్ని కోల్పోయాను, అజ్ఞానంలో పడి అంతా మర్చిపోయాను, నా ఇంద్రత్వాన్ని కోల్పోయే పరిస్థితికి జారిపోయాను, ఈ అనర్థం అంతా ఈ దౌర్భాగ్యురాలు రంభ వల్లే జరిగింది అని ఇంద్రుడు ఆవేశంతో అంటుంటే చక్రపాణి గారు తాఫీగా మిగిలిన విస్కీ చివరి గుటక తాగి గ్లాసు టేబుల్ మీద పెడతారు. రంభ గజగజ వణుకుతూ నిలబడుతుంది, ఇంద్రుడెక్కడ శపిస్తాడోనని. అంతేకాదు దేవేంద్ర, ఈ మాయల మారి మానవులందరినీ ఇక్కడ రప్పించగలదు, తరువాత మనకు స్థానం ఉండదు. మానవుడంటే వానర జాతి, ఇంద్రలోకం ధ్వంసం చేస్తారు, ఇతడిని తక్షణం పంపివేయండి అంటూ గంధర్వులు చెప్తుండగానే ఇదిగో ఈ క్షణమే అంటూ ఇంద్రుడు మండిపడుతూ మత్తుగా కూర్చున్న చక్రపాణి గారి చేపట్టుకుని ఆసనంలో నుంచి లాగి కింద పడేస్తాడు. తన గదిలో నిద్రపోతున్న చక్రపాణి గారు దబుక్కున మంచం మీద నుంచి కింద పడి గొణుక్కుంటూ లేచి కూర్చుంటాడు. మామూలు ప్రకారం యువకు దీపావళి కథ కోసం టెలిఫోన్ చేశారు. చక్రపాణి గారు తనే నేరుగా వచ్చి అడగాలనుకున్నానని, రావడానికి కాళ్ళు బెనికి నడవలేకపోతున్నానని చెప్పారు. బాత్రూంలో జారిపడ్డారా అని అడిగాను. అబ్బే, నిద్దట్లో మంచం మీద నుంచి ఎవరో తోసేసినట్లు పడ్డాను, ఎప్పుడూ పడలేదట అన్నారు నవ్వుతూ. నాకు నవ్వొచ్చింది. బహుశా చక్రపాణి గారి విరోధి ఇంద్రుడు అయి ఉంటాడు అనుకున్నాను. రంభ చక్రపాణీయం పానీయనం జ్ఞాపకం వచ్చి తోసేసిన దాని అనుబంధమే ఇది. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.